की तादाद में यहाँ आए। मैं जिस एक्शन कमेटी की तरफ से, कोऑर्डिनेटर कमेटी की तरफ से, तमाम ऑर्गेनाइजर्स की तरफ से, सारे पॉलिटिकल पार्टीज जो इसके हिस्से हैं उसकी तरफ से आप सबका तहे दिल से शुक्रिया अदा करता हूँ। जिस तरह आप लोग पीस से फुल आए यहाँ पर, पीसफुल अपने घर चले जाइए। हमारी आवाज पे जब कभी हो इसी तरह आपका साथ रहे। फिर एक बार फिर एक बार मेरे भाइयों, इस कड़क धूप में मेरे भाई ने, मेरे माए और मेरे दोस्त जिस तरह से इस मैसिव रैली में आए, ये हिस्टोरिकल रैली थी। इस रीजन में इस स्केल की रैली जिसमें हिंदू मुसलमान सारे किस्म के थे, हर पॉलिटिकल पार्टीज के लोग थे, नौजवान थे, बूढ़े थे, और ये साबित होता है कि अदोनी में कितना इत्तेहाद है, कितनी यूनिटी है। इसको सक्सेसफुल करने के लिए इस कोऑर्डिनेशन कमेटी, इस एक्शन कमेटी की तरफ से आप सबका मैं शुक्रिया अदा करता हूं और आप तो कमेटी की तरफ से मैं आपका एहसानमंद हूं। अपने घर में पीसफुली आप लोग जाइए जिस तरह आए थे।
ఈరోజు ఇక్కడ ఇచ్చేసినటువంటి సోదర సో- మీడియా సోదరులకు, పత్రికా విలేకరులకు, ఆదోన్లో ప్రతి మసీద్ యొక్క ముతల్లి వాళ్ళకి, కమిటీ మెంబర్స్ కు, ఆదోనిలో ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు అలాగే మహిళలు పెద్ద ఎత్తున ఈరోజు ఈ ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీ ఎందుకోసం అంటే వక్ఫ్ బోర్డు బిల్ వ్యతిరేకంగా, అంటే బ్రిటిష్ కాలం నుండి పంతొమ్మిది వందల పదమూడులోనే బ్రిటిష్ కాలంలో వక్ఫ్ బోర్డు అనేది ఏర్పడింది. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు ఏ రాజకీయ నాయకులు ఎంతమంది వచ్చినా కూడా మార్పు అనేది చేయలేదు. మళ్ళీ ఈ రోజు బీజేపీ ప్రభుత్వం మైనార్టీ ఓట్లు వేసుకొని మళ్ళీ ఈ విధంగా వెన్నుపోటు పొడచడం అనే వరకు ఎంతవరకు ఇది న్యాయం అని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను వాళ్ళకి సవాల్ విసురుతున్నాను. అలాగే ఈ యొక్క ఏదైతే వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి భూములు ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొని పెత్తందారులకు అంటగట్టాలని చూస్తా ఉంది ఈ ప్రభుత్వం. ఇది ఎంతవరకు న్యాయం? ఇది దేవస్థానాలకి రాసి ఇచ్చిన వాళ్ళు ఉంటారు, మళ్ళీ అలాంటి భూములు కూడా ఈరోజు దోచుకోవాలని చూస్తా ఉంది ఈ బీజేపీ ప్రభుత్వం అయితేనేమి, ఆర్ఎస్ఎస్ వాళ్ళైతేనేమి. కాబట్టి ఈరోజు ముస్లింలో ప్రతి గల్లీ నుండి ఢిల్లీ వరకు వినపడించే విధంగా నినాదాలు చేస్తూ ఈ ర్యాలీ పెద్ద ఎత్తున చేయడం అనేది జరిగింది. కాబట్టి ప్రభుత్వం దీనికి వెంటనే స్పందించి ఈ బిల్కు వెంటనే వాపస్ తీసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ర్యాలీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేయడం జరిగింది?
అంటే దూల్షా పైల్వాన్ మసీదు మైదానంలో నుండి మన సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు ఈ ర్యాలీ చేయడం అనేది జరిగింది.
మీ పేరు మేడం?
నా పేరు జులేకాబి, నేను వైఎస్ఆర్ స్టేట్ సంయుక్త కార్యదర్శిగా విధులు వర్తిస్తున్నాను.